ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం సెప్టెంబర్ 15వ తేదీ నుండి 21వ తేదీ వరకు గల వారఫలాల్లో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకునే ముందు మీరేమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే కుంభరాశి వారు ఈ వారం చాలా భావోద్వేగంగా కనిపిస్తారు. భావోద్వేగాన్ని నియంత్రించడం మీకు కష్టంగా ఉంటుంది. కారణంగా మీ విచిత్రమైన వైఖరి ఎదుటి వారిని, మీ కుటుంబ సభ్యుల్ని కలవరపెడుతుంది. కావున మీ కోపాన్ని, మీ భావాల్ని ఇతరులకి చూపించకుండా ఉండండి. అలాగే ఈ వారం చివరి వరకు మీకు అదృష్టం వరించనుంది. దీనివల్ల మీరు సాధారణం కంటే చాలా రెట్లు ఎక్కువ డబ్బు సంపాదిస్తారు. మాత లక్ష్మి యొక్క అనుగ్రహం మీ పట్ల దయతో ఉన్నట్లు అనిపిస్తుంది. అందువల్ల మీరు మీ చేతుల నుండి జారిపోకుండా నిరోధించాలి. డబ్బుకు సరైన ప్రాముఖ్యతను ఇస్తారు. అలాగే ఈ వారం మీ కుటుంబ జీవితంలో శాంతిని కలిగిస్తుంది. కానీ కోరుకోకుండా మీరు ఇంట్లో ఏదైనా కోల్పోయే అవకాశం ఉంది. ఈ కారణంగా ఇంటి సభ్యులు మీపై కోపంగా ఉండవచ్చు. కాబట్టి ప్రారంభంలో కూడా ముందు జాగ్రత్తగా ఇంటికి నష్టం కలిగించే ఏ పనిని కూడా చేయవద్దు. అలాగే మీరు మీ ఫీల్డ్ వర్క్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో అదృష్టం మీకు పూర్తిగా మద్దతునిస్తుంది. మీరు ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తి చేయగలుగుతారు. అందువల్ల ఈ అవకాశం మీ చేతిలో నుండి జారిపోనివ్వద్దు. దాన్ని పూర్తిగా ఉపయోగించుకోండి. అలాగే కుంభరాశి వారి కెరీర్ ఈ వారం పురోగతి చెందుతుంది. ఇంకా ఈ వారం కొత్త విషయాల్ని నేర్చుకోవడం ద్వారా విద్యార్థులు వారి మేధో సామర్థ్యం మెరుగుపడుతుంది. ఇతర విద్యార్థులు వారి సామర్థ్యంలో పడిపోవచ్చు. అలాగే అనేక హానికరమైన పరిణామాలకి గురవుతారు. ఇంకా ఈ వారం సహచరులను చక్కగా చూస్తారు. దీనివల్ల మీకు మరియు మీ జీవిత భాగస్వామికి మధ్య సంబంధం మెరుగుపడుతుంది. అలాగే మొదటి ఇంట్లో శని ఉండడం వల్ల ఈ వారం మీరు మీకు పూర్తిగా అనుకూలంగా ఉండబోతుంది. ఇక కుంభరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాన్ని కనుక చూసినట్లయితే ప్రతిరోజు 11 సార్లు ఓం శివ ఓం శివ ఓం అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కుంభరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 19వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.